తెలంగాణ భాజపా అధ్యక్ష పదవికి తీవ్ర పోటీ నెలకొంది. రాష్ట్రానికి చెందిన ముఖ్య నేతలు అధ్యక్ష పీఠం కోసం ఢిల్లీలో మకాం వేసి లాబీయింగ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు తాజాగా కమలం పార్టీలో కొత్త చిక్కు వచ్చిపడింది. పాత కొత్త అనే పంచాయతీ మొదలైంది. అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో కొత్తగా పార్టీలో చేరిన వారికి టికెట్లు కట్టబెట్టారు కాబట్టి తమకు పార్టీ పదవి బాధ్యతలైనా ఇవ్వండనే డిమాండ్ పాత నేతల నుంచి వ్యక్తమవుతోంది. ఈ పరిస్థితుల్లో రాష్ట్ర రథసారథి నియామకంపై అధిష్టానం డైలమాలో పడినట్లు తెలుస్తోంది.
భాజపా జాతీయ నాయకత్వం దేశవ్యాప్తంగా పార్టీలో సంస్థాగత మార్పులు చేసేందుకు సమాయత్తమవుతోంది. ఇటీవల కొలువుదీరిన ఎన్డీఏ ప్రభుత్వంలో పలు రాష్ట్రాల భాజపా అధ్యక్షులకు కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కింది. మరికొందరికి ఉప ముఖ్యమంత్రి పదవులు దక్కడంతో ఆ స్థానాల్లో కొత్త వారిని నియమించాలని కమలం పార్టీ భావిస్తోంది. తెలంగాణ, బీహార్, బంగాల్, గుజరాత్, హర్యానా రాష్ట్ర అధ్యక్షుల్ని మార్చనుంది. కేంద్ర మంత్రి, భాజపా రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్న కిషన్ రెడ్డికి మరోసారి మోదీ కేబినెట్లో చోటు దక్కడంతో అధ్యక్ష పదవి నుంచి కిషన్ రెడ్డిని తప్పించి కేంద్ర మంత్రి పదవి ఆశించి భంగపడిన వారికి ఇవ్వాలని అధిష్టానం యోచిస్తోంది. బీసీ సామాజిక వర్గానికి చెందిన ఈటల రాజేందర్ను అధ్యక్షుడిగా నియమించి భారాసాను ఖాళీ చేసి రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేయాలని భాజపా అధిష్టానం భావిస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు జాతీయ ఉపాధ్యక్షురాలైన మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణకు రాష్ట్ర పగ్గాలు అప్పగిస్తే ఎలా ఉంటుందనే సమాలోచనలు చేస్తున్నట్లు సమాచారం. ఉత్తర తెలంగాణ నుంచి బండి సంజయ్, హైదరాబాద్ నుంచి కిషన్ రెడ్డిలకు కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కడంతో దక్షిణ తెలంగాణ నుంచి డీకే అరుణకు బాధ్యతలు అప్పగిస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దీటుగా రాష్ట్రంలో పార్టీని ముందుకు తీసుకెళ్లొచ్చని పలువురు రాష్ట్ర నేతలు ఢిల్లీ పెద్దలకు చెప్పినట్లు సమాచారం. మెదక్ ఎంపీగా గెలిచిన రఘునందన్ రావు రాష్ట్ర పార్టీ పగ్గాలు దక్కించుకోవాలని భావిస్తున్నారు. ఇందిరాగాంధీ గతంలో ప్రాతినిధ్యం వహించిన పార్లమెంటు నియోజకవర్గంలో గెలవడం, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సొంత ఇలాకాలో విజయం సాధించడం రఘునందన్ కు కలిసొచ్చే అంశాలుగా చెప్పుకోవచ్చు. మంచి వాగ్ధాటి కలిగి ఉండడం, ప్రత్యర్థి పార్టీల విమర్శల్ని తిప్పికొట్టడంలో రఘునందన్ ముందు వరుసలో ఉండడం లాంటి అంశాలు అధిష్టానం పరిగణలోకి తీసుకుంటే రఘునందన్ పేరును పరిశీలించే అవకాశం లేకపోలేదు. నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ సైతం మంత్రివర్గంలో స్థానం దక్కుతుందని ఆశించి భంగపడ్డారు. అది కాస్తా జరగకపోవడంతో రాష్ట్ర పార్టీ పగ్గాలు అందుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు రాష్ట్ర కమలదళంలో కొత్త చర్చ మొదలైంది. అధ్యక్ష పదవిని పార్టీని అంటిపెట్టుకుని సంస్థాగతంగా బలోపేతానికి కృషి చేసిన వారికే ఇవ్వాలనే కొత్త పంచాయతీ నడుస్తోంది. ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు పార్టీ కోసం పనిచేస్తున్న తమను కాదని గెలుపు గుర్రాల పేరుతో ఇతర పార్టీల నుంచి తీసుకొచ్చి కట్టబెట్టారని పాత నేతలు అధిష్టానంపై గుర్రుగా ఉన్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు, ఉపాధ్యక్షులుగా పనిచేసిన నేతలు తమకు అవకాశమివ్వాలని కోరుతున్నట్లు సమాచారం. మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు పార్టీ పెద్దల్ని కలిసి తనకు అవకాశమివ్వాలని అడిగినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. మాజీ ఎమ్మెల్యే ధర్మారావు, జాతీయ బీసీ కమిషన్ మాజీ సభ్యుడు ఆచారి మనోహర్ రెడ్డి లాంటి నేతలు ఆశిస్తున్నట్లు తెలుస్తోంది. ఎన్నికల పేరుతో తమకు అవకాశం ఇవ్వలేదని, ఇప్పట్లో ఎన్నికలు లేవు కాబట్టి పార్టీ సంస్థాగత నిర్మాణం కోసం పాత వారికే అవకాశమిస్తే బాగుంటుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. పార్టీలో అందరినీ కలుపుకుపోయే వ్యక్తికి పగ్గాలు అప్పగించాలని, గ్రూపులు కట్టే నేతకు ఇవ్వొద్దనే డిమాండ్లు వినిపిస్తున్నాయి. బంగారు లక్ష్మణ్ తర్వాత అధ్యక్ష పదవి దళితులకు ఇవ్వలేదు కాబట్టి ఈసారి దళితులకే పగ్గాలు అప్పగించాలని ఆ సామాజిక వర్గానికి చెందిన నేతలు అధిష్టానాన్ని కోరుతున్నట్లు తెలుస్తోంది. పార్టీ హైకమాండ్ ఏ నిర్ణయం తీసుకుంటుంది, ఎప్పుడు నియమిస్తుంది, ఎవరి వైపు మొగ్గు చూపుతుందనే అంశంపై కాషాయ శ్రేణుల్లో జోరుగా చర్చ నడుస్తోంది.